ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ధర్నా ముఖ్య ఉద్దేశము మీ అందరికీ తెలిసిందే. కడివెండిలో వాగులో కానీ, సీతారాంపురంలో కానీ, దేవరుప్పుల కానీ, పెద్దమడూరు కానీ, చిన్నమడూరు, కోలుకొండ, చౌడూరు, కామారెడ్డిగూడెం, గొల్లపల్లి ప్రతి ఒక్క వాగు మీద బోర్లు ఎండిపోతున్నాయి. నీళ్లు తీసుకురావడం వీళ్ళకి చేతనైతలేదు. నవాబ్పేట నుంచి నీళ్లు, గణపూర్ నుంచి నీళ్లు తీసుకురావడానికి చేతనైతలేదు. కానీ ఇక్కడ ముఖ్యానికి దొరుకుతున్న ఉసుకని మాత్రం ఇందిరమ్మ ఇళ్ల పేరిట ఒక పర్మిట్ మీద నలుగురు తీసుకుపోతారు. నాలుగు ట్రాక్టర్లు, 5 ట్రాక్టర్లు. ఇప్పటిదాకా మేము కూడా ఓపిక పట్టింది. ఎందుకంటే సరే అసలే ట్రాక్టర్లకి వ్యవసాయం లేక కొంత వ్యవసాయం లేక ఇబ్బంది అవుతుంది, ఈఎంఐలు కట్టుకోలేకపోతారు అని మేము కూడా ఓపిక పట్టినాం. కానీ యథేచ్ఛగా మొండ్రాయికి, ఇటు మొండ్రాయికి, ఇటు లింగాల కనపూర్కి, అటు పాలకుర్తికి అసలు వీళ్ళ దందాకి అడ్డు అదుపు లేకుండా అయిపోతుంది. పొద్దున పూట డంపు చేయడం, సాయంకాలం పూట లారీలు తీసుకొచ్చి హైదరాబాదు, సూర్యాపేట, జనగామ, సిద్దిపేటకు తీసుకుపోతారు ఉసుక. సరే ఉసుక తీసుకుపోతారు, నీళ్లు తేవడం చేత కాదు కానీ ఉసుక మాత్రం బీభత్సంగా తీసుకుపోతారు. ఆ తీసుకుపోతే మీకేం నొత్తుంది అని కొందరు అడుగుతారు. మాకేం నొత్తలేదు. నేను చెప్పేది ఏంటంటే ఆ వాగు చుట్టూ బోర్లుంటాయి, అన్ని ఎండిపోయి ఇలా కడివెండి వాగు పోయి చూడండి, చిన్నమడూరు వాగు పోయి చూడండి, దేవరుప్పుల వాగు పోయి చూడండి, బండలు తేలుతున్నాయి బయటికి. ఈ బండలు తేలినాక ప్రజలు కూడా కోరుతారు, ఎందుకు మీరు కనీసం స్పందిస్తలేరు, ఒక రిప్రజెంటేషన్ ఇస్తలేరు. MRO గారికి కూడా మేము ఒక 2 నెలల క్రితం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అమ్మా మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం MRO గారు, అసలు ఎన్ని పర్మిట్లు ఇస్తారు అంటే విలేజ్ కి 30 ఇస్తున్నా అని చెప్పింది. దాని తర్వాత 30 కాదమ్మా, ఆడ వందల ట్రాక్టర్లు పోతున్నాయి పొద్దున్న లేస్తే, టైమింగ్ ఏందమ్మా అని అడిగినాము. 11 గంటల నుంచి 3, 4 వరకు ఖతం చేయాలని చెప్తున్నాము. పొద్దున 5:15కే దిగుతున్నాయి ట్రాక్టర్లు, సాయంకాలం దానికి టైమే లేదు. మళ్ళా ఏ మిషన్లతోటి ప్రతి ఒక్క దగ్గర మాన్యువల్ లోడింగ్ లేదు, మెషినరీతో లోడింగ్. ఇక ఉసుకుంటుందా? ఇక్కడ బాత్రూమ్లు కట్టుకుందామన్నా, లేకపోతే గోడలు కట్టుకుందామన్నా, ఇల్లు కట్టుకుందామన్నా ఇక్కడ ఉసుక ఉండే పరిస్థితి లేదు. మనం కాళేశ్వరం నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఇలా దేవరుప్పుల మండలంలో వచ్చింది. ఇకనైనా మనం స్పందించకపోతే, ఇకనైనా మనం మాట్లాడకపోతే దీనికి అడ్డు అదుపు ఉండదని చెప్పి ఇలా దేవరుప్పుల దయాన సూచన మేరకు మనం ఈ ధర్నాన్ని తీసుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా పదే పదే, ఇక మీదట ఇక ఊరుకోము. కోలుకొండలో కానీ, చౌడూరులో కానీ, రంభోజగూడెంలో కానీ, చిన్నమడూరులో కానీ, పెద్దమడూరులో కానీ, కడివెంలో కానీ మీరు అక్కడ విఆర్ఏని, పంచాయతీ సెక్రటరీని పెట్టి అక్కడ ట్రాక్టర్ లోడింగులు చేయకపోతే ఇక ప్రజలు తిరగబడతారు. BRS party ఆధ్వర్యంలో రైతులు ప్రతి ఒక్కరు ట్రాక్టర్లకు అడ్డం పడుకుంటారు. కేసులు పెడతావా ఏం పెడతావో దానికి ఉపేక్షించే పరిస్థితి లేదు. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం మీ అందరికీ అర్థమైంది. నేను నా స్పీచ్లు ఎప్పుడు వింటాను కాబట్టి ఒక ఇక్కడ ప్రెస్ వాళ్ళు వచ్చిళ్ళు, అందరు వచ్చిళ్ళు కాబట్టి ఒక్కో ఊరు సమస్య ఒక్కొక్కరికి తెలియదు కాబట్టి మీరు లేచి మీ ఊర్లో ఏమి ఫలానా 23వ తారీఖు 4 ట్రిప్పులు ఇచ్చినాము, ఫలానా 28వ తారీఖు 4 ట్రిప్పులు ఇచ్చినాము, ఫలానా 1వ తారీఖు 4 ట్రిప్పులు ఇచ్చినాము. మహేష్ కోట అయిపోతుంది.
అది ఉన్నది.
ఇట్లా రికార్డ్ మెయింటైన్ చేద్దాం.
విలేజ్ వైజ్ రికార్డు వాళ్ళు ఎంపీ
మీరు మెయింటైన్
మల్లయ్య ఇచ్చిన మల్లయ్యకు 10 ట్రిప్పులు ఇవ్వాలి. ఫస్ట్ టైం 4 ఇచ్చినాం, తర్వాత అయితే 2, లేకపోతే 4 అయితే 4. ఆ విధంగా మేము ప్లేస్.